Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. అలానే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ 5 o'clockకి నేను లేస్తే నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. అండ్ నేను 5 o'clockకి లేస్తే ఫస్ట్ అయితే స్టిచ్చింగే పెట్టుకుంటానండి. 5 to 6 o'clock వరకు కూడా స్టిచ్చింగే చేస్తాను. ఇంకా ఇక్కడైతే మేము ఊరికి వెళ్ళబోతున్నాం అనమాట. కాబట్టి ఇవైతే మా తోటికోడల శారీస్, అలానే నా శారీస్, ఇవన్నీ ఫాల్స్ అలానే జిగ్ జాగ్ చేద్దామని చెప్పేసి అయితే మార్నింగ్ 5:15 అలా అవుతుంది. 6 వరకు కూడా స్టిచ్చింగే చేస్తాను. సో ఈ టైమింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట స్టిచ్చింగ్కి. అండ్ మీకు తెలుసు, ఇంతకు ముందు అయితే మేము ఆదోనిలో ఉండేవాళ్ళం. అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత, నెల్లూరుకి వచ్చిన తర్వాత నాకు కస్టమర్స్ చాలామంది గ్రోత్ అయ్యారనమాట. అంటే అది ఎలా ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్గా నేను ఒక 2 years అయితే బ్రేక్ ఇచ్చి స్టిచ్చింగ్ అనేది చేద్దాము, బాబు కాస్త పెద్దవాడయ్యాక అనుకున్నాను. బట్ ఏమైందంటే నా సిచ్యువేషన్ ఇంకా స్టిచ్చింగ్ చేయాలి అంటే నాకు బోర్ కొడుతుందన్నమాట. మా బాబుకి 6 months వచ్చేసిన తర్వాత నాకు చాలా బోర్ కొడుతుంది. అంటే ఇంట్లో పని అయిపోతుంది, రెస్ట్ తీసుకుంటున్నాను, కానీ ఇంకా కాస్త టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నాను అనిపించింది అనమాట. సరే ఇలా కాదు, ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ని అయితే పెట్టుకుందాము, వాళ్ళ వరకు స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఎందుకంటే ఇంతకు ముందంతా కూడా ఎర్నింగ్స్ ఉండేవి. ఆ ఎర్నింగ్స్ అనేవి అలవాటు అయిపోయినాయి అనమాట. నాకు ఏ ఖర్చులైనా మా హస్బెండ్ని అడగకుండా నా ఖర్చులు నేను చూసుకునేదాన్ని. సడన్గా ఎర్నింగ్స్ అనేవి క్లోజ్ అయిపోవడం వల్ల నాకు మళ్ళీ ఏ ఖర్చు కావాలన్నా మా హస్బెండ్ని అడగడం ఇలా జరిగేదన్నమాట. అది నాకు ఎందుకో అంత బాగా అనిపించేది కాదు. సో మళ్ళీ ఇంకా మనం కూడా స్టార్ట్ చేసుకుంటే కాస్త అమౌంట్ అయితే వస్తుంది కదా, నాకు ఏది కావాలన్నా నేను కొనుక్కోవచ్చు, పిల్లల వరకు కూడా వాళ్ళకి ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తే ఏదైనా సేవ్ చేసి కొనుక్కోవచ్చు అనేది థాట్ అనమాట. కాబట్టి ఇక్కడ నెల్లూరుకి వచ్చిన తర్వాత ఒక కస్టమర్ అంటే మా ఇంటి కింద ఉండే అక్కదైతే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. తనకైతే బాగా సెట్ అయిందనమాట బ్లౌజు. సో తనైతే వేరే ఆపోజిట్లో ఉండే వాళ్ళకి చెప్పింది, మా హౌస్ ఆపోజిట్లో ఉండే వాళ్ళకి. తను అయితే ఒక హాఫ్ శారీ ఇచ్చింది వాళ్ళ పిల్లలకి, తనకి లెహెంగా లాగా కుట్టమని చెప్పి. తనకు కూడా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చాను. తనకు కూడా చాలా బాగా సెట్ అయింది. ఇంకా అక్కడ నుండి నాకు ఒకరు ఒకరు కస్టమర్స్ అయితే అలా గ్రోత్ అవుతూ ఉన్నారనమాట. సో ఇప్పటికీ నాకు ఒక 12 to 13 members అయితే కస్టమర్స్ ఉన్నారు. ఖాళీ అయితే ఉండదండి. రోజు కుట్టుకుంటే మాత్రం 2-3 బ్లౌజులు అయితే కంపల్సరీ కుట్టుకోవచ్చు.
పర్వాలేదు, వర్క్ అయితే ఉంటుందన్నమాట. కానీ మనీ అనేది అంత ఫాస్ట్గా రాదు, కాస్త లేట్గా ఇస్తారు. దానివల్ల ఏంటంటే నాకు కాస్త ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఎందుకంటే మనము కష్టపడేది మనీ కోసమే కదా. ఇంకా మనీ అనేది కరెక్ట్ టైంకి రాకపోతే మనకి ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది చెప్పండి. ఇంకా ఒక్కోసారి అయితే లైనింగ్స్కి కూడా అమౌంట్ అయితే ఉండదు. ఇంకా మా హస్బెండ్ దగ్గర తీసుకొని కొనుక్కొని మళ్ళీ వాళ్ళు ఇచ్చినప్పుడు అయితే దీనికి ఇచ్చేస్తున్నాను. ఇంకా సిచ్యువేషన్ అయితే అలా ఉంటుంది. బట్ మేనేజ్ చేసుకోగలుగుతున్నాను అనమాట. ఖాళీగా ఉండే కన్నా కుట్టుకుంటే ఎంతో కొంత వస్తుందిలే. అలానే అందరూ ఇవ్వరు అని కాదు, చాలామంది కొంతమంది అయితే వెంటనే కుట్టిన వెంటనే ఇచ్చేస్తారనమాట తీసుకొచ్చి. అలాంటి అమౌంట్ కూడా నేను తీసి పెట్టుకుంటాను లైనింగ్స్కి వాటికి తీసుకోవడానికి. అలానే నేను ఒక్కసారే దారాలు ఇంకా లైనింగ్స్, ఎలాస్టిక్స్, ఇలా హుక్స్ల ప్యాకెట్స్, ఇలా కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ప్రతిసారి మార్కెట్లోకి పరిగెట్టి వెళ్ళి తెచ్చుకోలేము కదా, కాబట్టి అన్నీ ఒకసారి తీసి నా దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల కూడా మనకి కస్టమర్స్ అయితే పెరుగుతారు. ఎలా అంటారా, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్క దారం లేదనుకోండి, ఆ దారం కొనడానికి మనం మార్కెట్కి వెళ్ళాలి. అప్పుడు మనకి ఇంత టైం ఆగిపోతుంది అనమాట. ఈ పిల్లలు చూసుకొని వెళ్ళాలి అంటే అది చాలా కష్టం, టైం ఆగిపోతుంది. అలానే లైనింగ్ మ్యాచ్ అవ్వలేదనుకోండి, మళ్ళీ లైనింగ్స్కి వెళ్ళాలి, అప్పుడు కూడా టైం వేస్ట్ అయిపోతుంది, టైం అయితే ఆగిపోతుంది. సో ఇలాగా మనకి స్టిచ్చింగ్ అనేది లేట్ అయిపోతుంది. మనం ఇచ్చేటప్పుడు కస్టమర్కి లేట్ అయిపోతుంది, వాళ్ళకి ఇవ్వాలంటే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంత లేటుగా ఇస్తుంది కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు తొందరగా ఇచ్చేయడానికి అయితే ట్రై చేయాలి. ఇంకా నేను ఫస్ట్ కస్టమర్ ఇచ్చేటప్పుడు అయితే ఎప్పుడు కావాలి అనేది అడుగుతాను. వాళ్ళు ఒక టైం చెప్తారనమాట, ఈ టైంలో నాకు కావాలి అని. ఆ టైంలో నాకు కుదురుతుంది అంటే ఓకే అని చెప్తాను. ఆ టైంకి కుదరదు అంటే నాకు ఆ టైంకి కుదరదు, మీకు కొంచెం లేట్ అయినా పర్వాలేదు అంటే ఇచ్చేస్తాను అనేసి చెప్తాను. వాళ్ళకి ఓకే అయితే ఓకే. ఇప్పటివరకు అయితే ఎవరు కూడా రిటర్న్ తీసుకెళ్ళిపోలేదు. కాస్త లేట్ అయినా సరేలే కుట్టేసి ఇవ్వండి అని చెప్పేసి అంటారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిప్స్ ఏంటంటే, మనం కుట్టేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ పెట్టి కుట్టాలి. ఎక్కువ టైం అయితే స్టిచ్చింగ్ కాకుండా కటింగే తీసుకోవాలి. అంటే ఇంకా మనం మెడ పట్టి, హుక్స్ పట్టి, కాజా పట్టి, నడుం పట్టి, అన్ని పట్టీలు కూడా ఒక్కసారి కట్ చేసేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ టైం అనేది తక్కువ చేసుకోవాలి, కటింగ్ టైం అనేది ఎక్కువ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే కటింగ్ కరెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేనైతే కటింగ్లోనే ఎక్కువ టైం అయితే పెట్టుకుంటాను. స్టిచ్చింగ్ అయితే నాకు 1 అవర్ అలానే 45 మినిట్స్లో అయితే ఒక బ్లౌజ్ అయిపోతుందన్నమాట. ఇంక నేను గమ్ పెట్టి బ్లౌజులు కూడా అతికించేసుకుంటాను. ఇంకా నాకు ఎక్కువ టైం అయితే పట్టదు, తొందరగానే స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. దట్టు నేను స్టిచ్చింగ్ ఎలా చేస్తానంటే, మా బాబు కానీ పాప కానీ ఇద్దరు పడుకునే టైంలోనే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తాను. వాళ్ళు ఆడుకునే టైంలో నాకు ఇంట్లో పని అయితే అయిపోతుంది, అలానే కటింగ్ కూడా అయిపోతుంది. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ పడుకుంటారో, ఒకవేళ బాబు పడుకున్నా చాలు, పాప కూడా పడుకోవాలని లేదు. అట్లీస్ట్ బాబు పడుకున్నా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. పాప కూడా పడుకుంటే ఇంకా హ్యాపీ అనమాట.
హ్యాపీగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. వాళ్ళు పడుకుంటే 2-3 అవర్స్ అయితే పడుకుంటారు. ఈ 2-3 అవర్స్లో మోడల్ బ్లౌజ్ అయితే ఒక్కటే అవుతుందండి. అలానే లైనింగ్ బ్లౌజులు అయితే ఒక 2 అయిపోతాయి, ప్లెయిన్ బ్లౌజులు అయితే ఒక 4 అయిపోతాయి అన్నమాట. ఇలా నేను క్యాలిక్యులేట్ చేసుకుంటూ కుడతాను. అండ్ మాకు వచ్చేసి కాస్ట్ లైనింగ్ బ్లౌజ్ అయితే 200, సాదా బ్లౌజ్ అయితే 100 రూపీస్. లైనింగ్ వాళ్ళే ఇస్తారు. ఒకవేళ లైనింగ్ మనం వేస్తే 250 అనమాట. ఈ కాస్ట్లు కాబట్టి నాకు పర్వాలేదు, అమౌంట్ అయితే మిగులుతుంది. సో మనం స్టిచ్చింగ్ చేసి ఇచ్చేటప్పుడు కూడా కస్టమర్ ఎలా ఫీల్ అవ్వాలి అంటే, లేట్ అయినా పర్వాలేదు మనమే కుట్టియాలి అన్న ఫీలింగ్ అయితే వాళ్ళు రావాలి. అంటే మనం ఎంత కష్టపడాలంటే చాలా కష్టపడాలి. ఎలా అంటే లైక్ మన బట్టలు కుట్టుకునేటట్టు. ఇప్పుడు మనం ఒక డ్రెస్ వేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఆ డ్రెస్ ఎంత పర్ఫెక్ట్గా రావాలి అనేది ఫీల్ అవుతాము. అలానే కస్టమర్ ఇచ్చిన డ్రెస్ కూడా అంతే పర్ఫెక్ట్గా రావాలి అనేది మనం ఫీల్ అవ్వాలి. వాళ్ళ బ్లౌజ్ అయినా వాళ్ళ పిల్లల బట్టలైనా అంతే ఇంట్రెస్ట్గా కుడితే ఖచ్చితంగా నీట్గా వస్తాయి. ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే నేను బ్లౌజ్ కాస్త అటు ఇటు అయితే వేసుకోలేను, ఇష్టం ఉండదన్నమాట. కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటేనే వేసుకోవాలనిపిస్తుంది. అలా కస్టమర్లు కూడా అంతే కదా, వాళ్ళకైనా కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటేనే వేసుకుంటారు. ఇంకా అదే మనం ఫీల్ అయ్యి సేమ్ ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలాగా మనం కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. సో ఇదన్నమాట. ఇలా కనుక స్టిచ్చింగ్ చేసుంటే ఖచ్చితంగా మనం స్టిచ్చింగ్లో అయితే సక్సెస్ అయిపోతాము. అండ్ ఇక్కడ వచ్చేసి పాప హెయిర్ చూసారా ఎంత ఊడిపోతుందో. యాక్చువల్గా ఏమవుతుందంటే ఆమెకి జనవరిలో ఫీవర్ అయితే వచ్చింది, డెంగ్యూ ఫీవర్. ఆ డెంగ్యూ ఫీవర్ తగ్గిన తర్వాత పాపకి ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. మాకు ఫీవర్ వల్లే అవుతుంది అనేది అంత ఐడియా లేదు. మేము రీసెంట్గా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే డెంగ్యూ ఫీవర్ వచ్చింది కదా, దానివల్ల హెవీ డోస్ ఆఫ్ మెడిసిన్ వాడడం వల్ల పాపకి హెయిర్ ఫాల్ అవుతుంది, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, కాస్త ఆయిల్ అలానే టానిక్ సిరప్స్ ఇచ్చారనమాట. ఇవి పాపకి ఎప్పుడైతే అలా అనిపిస్తుందో హెయిర్ ఫాల్ అవుతుందో రాత్రులు వేయండి, అలానే సిరప్ కూడా కంటిన్యూగా 3 మంత్స్ అయితే వేయండి అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి మేము ఇంటికి అయితే వచ్చేసాము. ప్రజెంట్ ఆ మెడిసిన్ అయితే నేను పాపకి యూస్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడికి స్నానం చేపించేసి పాపకు కూడా పాపను కూడా స్నానం చేపించేసి ఇద్దరిని రెడీ చేసేసాను అనమాట. వీళ్ళిద్దరిని రెడీ చేసేసానంటే నాకు ఎంత పని తగ్గిపోతుందో, ఆల్మోస్ట్ ఒక హాఫ్ పని అయితే అయిపోయినట్టే ఉంటుంది. వీళ్ళిద్దరు చూసారు కదా, బొమ్మలన్నీ పడేసి ఆడుకుంటూ ఉంటారు రోజంతా కూడా. నాకు ఇదే అన్నమాట. వాడికి ఏంటంటే బొరుగులు తెచ్చుకుంది పాప ఇంట్లో నుండి, ఆ బొరుగులు అక్కడ వేస్తే వాడేమో తింటున్నాడు. చిన్నోడు కదా, ఏది వాడి చేతికి చాలా చిన్న చిన్నవన్నీ దొరుకుతాయండి. నిజం చెప్పాలంటే వాడి చేతికి ఆవాలు కూడా దొరుకుతాయి అన్నమాట. అంత చిన్నవి మనమే పట్టుకోవడానికి కష్టం, వాడికి ఆవాలు కూడా దొరుకుతాయి, అవి కూడా తీసి నోట్లో పెట్టుకుంటాడు, ప్రతీది నోట్లో పెట్టుకుంటాడు. నా టెన్షన్ అదే అనమాట, చిన్న చిన్నవి ఏమైనా ఉండిపోతే వాడు తెలియకుండానే తినేస్తాడేమో, నోట్లో పెట్టేసుకొని మింగేస్తాడు అనేది నా భయం. ఇంకా మ్యాక్సిమం ఏవి ఉండకుండా చూసుకోవడానికే ట్రై చేస్తానన్నమాట. ఏది ఉన్నా సరే నాకు అదే టెన్షన్, వీడు ఏం నోట్లో పెడతాడా అని చెప్పేసి.
అండ్ ఇక్కడ వచ్చేసి గిటార్ మ్యూజిక్తో ఆడుకుంటున్నాడు.
మా పాప
ఏంటంటే ఒక్కోసారి చాలా బాగా ఆడిచ్చిద్ది, అసలు నాకు డిస్టర్బెన్సే ఉండదన్నమాట. చాలా చాలా బాగా ఆడిస్తుంది. ఒక్కోసారి కొట్టుకుంటారనమాట, నాకు భలే భయం వేస్తుంది. ఎలా కొట్టుకుంటారంటే ఫస్ట్ స్టార్ట్ చేసేది మా బాబే. వెళ్ళి సైలెంట్గా ఉన్నదాన్ని కొడతాడనమాట. దానికి కోపం వచ్చి అది కూడా కొడుతుంది. ఇంకా వీళ్ళు ఇప్పటి నుండే కొట్టుకోవడం కూడా స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళు పెద్దగా అయితే నాకు ఉంటుంది, మామూలుగా కాదు. ఇప్పుడు పాప అంటే పెద్దది కాబట్టి తన్ని గసరడం కానీ తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాము. కానీ వీడికి ఏమీ చెప్పలేం కదా, వాడికి ఏం అర్థం కాదు కూడా వాడి ఏజ్కి. ఇంకా అలానే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. వాడు ఒకసారి బాగుంటాడు, ఒకసారి దాన్ని వెళ్ళి సైలెంట్గా ఉన్నదాన్ని ఒక ట్రెండ్ పీకేసి వస్తాడనమాట. దానికి కోపం వచ్చి అది కూడా కొడతా ఉంటుంది. సో సిచ్యువేషన్ అయితే అలా అయిపోతుంది ఒక్కోసారి. అండ్ ఇక్కడైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసి బొమ్మలు అయితే వేసేసాను పిల్లలకి, వాటితో ఆడుకుంటున్నారు. ఇంకా నా పనులు అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇంకా నేను 5 o'clock అయితే లేస్తాను కదా. 5 o'clock లేచిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయాక నేను 11కి అట్లా పడుకుని పోయి లేస్తాను. ఇంకా బాబు కూడా 11కి పడుకుంటాడు. అలానే 12:30 or 1కి అలా లేస్తామన్నమాట. ఇంకా లేచేసిన తర్వాత మళ్ళీ ఇంకా మధ్యాహ్నం పడుకునేటప్పుడు అయితే నేను నా పనులు అయితే నేను చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే మా చిన్నోడికి ఒక రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఒక స్పూన్ బియ్యం, సారీ 2 స్పూన్స్ అయితే రైస్, ఒక స్పూను ఎర్ర కందిపప్పు, ఇంకొక స్పూన్ అయితే పెసరపప్పు, ఈ మూడు వేసేసి బాగా కడిగేసి కాసేపు నానబెడుతున్నాను. కానీ ఈ వీడియోలో అయితే నానబెట్టలేదన్నమాట. ఒక 4 to 5 times అయితే బాగా కడుక్కోవాలి. వాష్ చేసేసిన తర్వాత దానిలో మిరియాల పౌడరు, సాల్ట్, అలానే పసుపు. నేనైతే పిల్లల వరకు పింక్ సాల్టే యూస్ చేస్తాను. అలానే జీరా పౌడర్ కొంచెం, అంటే ఒక హాఫ్ స్పూన్స్ కాదు పావు స్పూన్స్ లాగా వేస్తున్నాను అనమాట ఈ క్వాంటిటీకి. అలానే ఉల్లిపాయ అయితే ఒక చిన్న ముక్క అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇంకా ఆనియన్ కూడా వేసేసి అంతా కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఈ ఫుడ్ డైట్ అనేది మా బుజ్జిగడికి 8 to 10, sorry 9 to 11 months వరకు కూడా ఇదే ఫుడ్ పెట్టానమాట. ఆ తర్వాత పెట్టిన ఫుడ్ అంతా కూడా కాస్త డిఫరెంట్గా ఉంటుంది, అవి కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను. సో మా కుకింగ్ అయితే అయిపోయింది. బాబుగాడిది ఒక్కటే ఉందన్నమాట, వాడిది కూడా పెట్టేశాను. ఇంకా హాల్లో అయితే ఆటలు అయిపోయినాయి వీళ్ళకి. ఇంకా వచ్చేసారనమాట, కిచెన్లోకి ఆడుకోవడానికి అయితే వచ్చేసారనమాట.
ఇంకా కిచెన్లో.
చూసారా, నిమ్మకాయలు అన్నీ పడేశారు. అలానే ఫ్రిడ్జ్లో కూర్చొని ఆడుకుంటారు ఇద్దరు కూడా. ఇంకా రోజంతా మ్యాక్సిమం పని పని పనిలో ఉంటాను కదా, వాడిని చాలా మిస్ అవుతానన్నమాట. ఒక్కోసారి ఎంత మిస్ అవుతానంటే వాడి చిన్న చిన్న అల్లర్లు ఆటలు అన్నీ మిస్ అయిపోతాను. కాబట్టి ఇలా కాసేపు వాడిని ఎత్తుకొని ముద్దులు పెట్టి ఆడించేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా ఆడించేస్తాను. వాడు ఫుల్ హ్యాపీ అయిపోతాడు అనమాట. అప్పటి వరకు వాళ్ళ అక్కతో ఆడుకునేది ఇదంతా మర్చిపోతాడు. ఒక్క 5 నిమిషాలు నాతో ఆడేసరికి చాలా హ్యాపీ అయిపోతాడు. మేబీ పిల్లలందరూ అంతేనేమో, ఎంత అక్కతో ఆడినా, డాడీతో ఆడినా, ఎంత ఆడినా సరే అమ్మ ముట్టుకొని కాసేపు ఆడిపిస్తే భలే హ్యాపీ ఫీల్ అవుతారేమో. వాడైతే భలే నవ్వుతాడనమాట ఆడిస్తే. ఇంకా మా వాడిని వాకర్లో అయితే వేసేసాను. ఓ నాన్న, ఓ తండ్రి, వాకర్లో అయితే వేసేసి ఇంకా అన్ని క్లీనింగ్స్ అయితే అయిపోయినాయి. కిచెన్ ఒకటే క్లీనింగ్ ఉండిపోయింది అనమాట బ్యాలెన్స్. ఒకసారి కిచెన్ క్లీనింగ్ అనేది చెయ్యను, కానీ వీడు ఇప్పుడు ఈ మధ్య నోట్లో అన్నీ పెడుతున్నాడు కాబట్టి ఇంకా కిచెన్ కూడా క్లీనింగ్ చేసేసి ఇంకా పిల్లలకి అన్నం తినిపించేసి వాళ్ళిద్దరిని నిద్రపుచ్చి నేను నా పని అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా బాబుకి పెట్టే ఫుడ్ చూసారు కదా, ఇలా వచ్చింది. ఇంకా దీన్ని స్మాషర్తో బాగా స్మాష్ చేసేస్తాను. చాలా అంటే ఒక 7-6 విజిల్స్ వరకు పెట్టేస్తాను. బాగా మెత్తగా అయిపోతుంది. బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా స్మాషర్తో స్మాష్ చేసేసి కాస్త నెయ్యి అయితే వేసేసి బాబుకి అయితే తినిపించేస్తానమాట. వాడికి ఆకుకూరలు వేస్తే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా 1 ఇయర్ వచ్చేసింది కాబట్టి మా బుజ్జోడికి ఇంకా చికెన్ కూడా, మటన్, ఫిష్, ఎగ్ ఇవన్నీ కూడా అలవాటు చేయాలి. ఎగ్ అయితే వాడికి ఇష్టం ఉండదు కాబట్టి చికెను, ఫిష్ ఇవైతే మెల్లమెల్లగా అలవాటు చేయాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ you video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Bye bye, have nice.